సింగరేణి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో CITU ఆధ్వర్యంలో కాంట్రాక్టు కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నల్ల బ్యాడ్జ్లతో నిరసన చేపట్టారు. ఆర్జీవన్ వ్యాప్తంగా వివిధ సెక్షన్స్ లో కాంట్రాక్టు కార్మికులు నల్ల బ్యాడ్జ్లు ధరించి తమ నిరసన తెలిపారు. అనంతరం CITU రాష్ట్ర కార్యదర్శి వేల్పుల కుమారస్వామి ఆధ్వర్యంలో ఆర్జీవన్ జీఎం Lalit Kumar కు వినతి పత్రాన్ని అందించారు. సింగరేణి నినాదం ఒకే కుటుంబం, ఒకే గమ్యం, ఒకే లక్ష్యమంటూ ముందుకు వెళ్తున్న సంస్థలో కాంట్రాక్టు కార్మికులకు మాత్రం స్థానం లేదని, పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనిచేస్తున్నప్పటికీ వేతనాల్లో చాలా వ్యత్యాసం ఉందని కుమారస్వామి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమాదంలో మరణించిన కాంట్రాక్టు కార్మికులకు నష్టపరిహారం చెల్లించడంలో వివక్షత స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు. సింగరేణిలో జీవో నెంబర్ ఇరవై రెండును వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సింగరేణి వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని యాజమాన్యాన్ని హెచ్చరించారు.
నిరసన కార్యక్రమాలకు పిలిపించడం జరిగింది. ఇందులో భాగంగా ఆర్జీ వన్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల అడ్డాల మీద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది. అనంతరం ఈ స్టేడియంలో జరుగుతున్నటువంటి ఉత్సవాలకు సంబంధించి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఆర్జీ వన్ జిఎం గారికి దృష్టికి కూడా ఈ సమస్యలన్నింటినీ తీసుకెళ్లి మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో CITU Singareni కాంట్రాక్ట్ కార్మిక సంఘంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా రెండు వేల ఇరవై రెండులో చేసినటువంటి పద్దెనిమిది రోజుల పాటు జరిగిన సమ్మెలో చే ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాలు సింగరేణి అంగీకరించింది, కానీ ఇంతవరకు అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా వేతనాలు కూడా పెంచకుండా నామమాత్ర వేతనాలతో పనిచేయించుకున్న పరిస్థితి ఉంది. కన్వెన్స్ వెహికల్ డ్రైవర్లకు కనీస వేతనాలు కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. దీంతో పాటు సింగరేణిలో ఇక్కడ అనేక వందలాది కోటార్లు ఖాళీగా ఉన్నప్పటికీ వాటిని కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నప్పటికీ ఇంతవరకు ఆ ఖాళీ కోటార్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దీంతో పాటు కుటుంబ సభ్యులందరికీ కూడా వైద్య సదుపాయం అందించాలని చెప్పేసి కోరినప్పటికీ చేస్తామని చెప్పినటువంటి సింగరేణి యాజమాన్యం ఇంతవరకు కుటుంబ సభ్యులందరికీ కూడా వైద్య సదుపాయాన్ని కల్పించడం లేదు. దీంతో పాటు పండుగ సెలవులు కానీ జాతీయ సెలవులు కానీ అమలు చేయాలని చెప్పేసి ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా ఇవ్వడం లేదు. కనీసం జనవరి ఇరవై ఆరు కానీ ఆగస్టు పదిహేను కానీ మేడే రోజు కూడా ఈరోజు పనులు చేయించుకుంటున్నారు తప్పితే వాళ్ళకు మాత్రం వేతనంతో కూడినటువంటి సెలవులు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తప్పకుండా ఏదైతే సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం సింగరేణి యాజమాన్యం దృష్టి పెట్టి పనిచేయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. దీంతో పాటుగా ప్రమాదంలో మరణించిన అదేవిధంగా ఇతరత్ర కారణాలతో మరణించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా కోల్ ఇండియా సర్క్యులర్ ప్రకారంగా పదిహేను లక్షల రూపాయలు ఇవ్వాలని ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా వాటిని అమలు చేస్తున్న పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, సింగరేణి నినాదం ఏదైతే ఒకటే కుటుంబం ఒకటే గమ్యం ఒకటే లక్ష్యం అనేది ఉన్నదో ఆ ఒకటే కుటుంబం ఒకటే గమ్యం ఒకటే లక్ష్యంలో సింగరేణి అధికారులు, సింగరేణి పర్మనెంట్ కార్మికులు, వారితో పాటు సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు కూడా పనిచేస్తున్నప్పటికీ వాళ్ళను మాత్రం వేరు చూపు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు సింగరేణిలో లాభాలు వస్తున్నాయని అంటే అది సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా లాభాలు లేవు కాబట్టి వాళ్ళకు కూడా లాభాల్లో వాటా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.